అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ వరండాలో కూర్చోబెట్టి వద్దు వద్దు అంటున్న బలవంతంగా ముద్దలు చేసి తినిపిస్తుంది అన్నపూర్ణమ్మ తన పెద్ద కూతురు సత్యకి. చూసిన వాళ్ళందరూ ఎంత ప్రేమ కూతురంటే ఎంత బాగా తినిపిస్తుంది, ఎంత మంచిది అన్నపూర్ణమ్మ, పేరుకు తగ్గట్టే అన్నపూర్ణాదేవి అనుకుంటూ సంతోషంగా నవ్వుకుంటూ వెళ్తున్నారు. ఇదంతా చూసే వాళ్ళకి బాగుంది, కానీ తింటున్న సత్యకి మాత్రం నరకంలాగా ఉంది. కడుపు పట్టడం లేదు, వద్దంటే వినదు. అసలే బిర్యానీ, దానికి తోడు చికెన్ కూర, అది చాలదన్నట్లు దోసెడు నెయ్యి పోసి బలవంతంగా నోట్లో కూరుతుంది అన్నపూర్ణమ్మ. తిన్నది అరగకపోతే అరగడానికి మందులు పోస్తుంది తప్ప తిండి మాత్రం తగ్గించి పెట్టదు. ప్రతి పూట ఇదా ఒక నరకంలాగా అయిపోయింది సత్యకి. ఈ బాధ భరించలేక ఇంట్లో నుంచి పారిపోవాలని కూడా అనిపిస్తుంది. కానీ ఎక్కడికి వెళ్ళలేదు. ఈ తిండిగోల మూలంగా తరచు అజీర్తి చేస్తూ ఉంటుంది సత్యకి. దాని మూలంగా స్కూల్ మానేయాల్సి ఉంటుంది. చదువు అబ్బడం లేదు సరిగా. ఇది అంతా చూస్తున్న సత్యనారాయణ గారు ఎన్నోసార్లు నచ్చ చెప్పారు. చాలు అన్నప్పుడు అంత తిండి పెట్టమాకే, పిల్లకి సరిపోను పెట్టు, అది తింటుంది వదిలేయి అని. కానీ ఎవరి మాట వినదు అన్నపూర్ణ. తను అనుకున్నదే చేస్తుంది. అదంతా చూస్తున్న సత్యనారాయణ గారికి సంతోషంగా ఉన్నా కూతురు ఇబ్బంది పడడం చూసి ఆయన కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు తప్ప బాధపడరు. చిరునవ్వులు చిందిస్తూ ఉంటారు గుబురు మీసాల చాటున. సవతి తల్లి అయిన అన్నపూర్ణకు సత్య మీద ఉన్న ప్రేమను చూసి. పది సంవత్సరాల సత్య ఈ విపరీతమైన ఆహారం మూలంగా పద్నాలుగు సంవత్సరాల పిల్లలాగా కనిపిస్తుంది వయసును మించి. అంత ప్రాణప్రదంగా చూసుకున్న సత్య ఇప్పుడు ఇరవై ఏళ్ల పిల్ల అయ్యింది. ఆమెకి పెళ్లి చేయాలనుకుంటున్నారు అన్నపూర్ణమ్మ గారు. దానికి తగినట్టుగా సంబంధాలు వెతుకుతున్నారు. వయసు అయిపోయిన సత్యనారాయణ గారు మంచానికి అంకితం అయిపోయారు. ఆస్తి యావత్తు అన్నపూర్ణమ్మ చేతిలోనికి వచ్చింది. అన్నపూర్ణమ్మ గారి కూతురు రాణి మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతుంది. సత్యకి చదువు రాలేదు కానీ ఇంటి పనులన్నీ చక్కగా చేస్తుంది అన్నపూర్ణమ్మ గారి పర్యవేక్షణలో. ప్రతి నెల ఇంటి అద్దెలన్నీ తీసుకోవడం, ఇంట్లోకి కావాల్సిన సరుకుల ఏర్పాట్లు, సత్యనారాయణ గారి మందులు, రాణి చదువు, ప్రతి విషయము ఆవిడ చూసుకోవాల్సిందే. ఆవిడికి తోడుగా చేతి కింద సాయంగా ప్రతి క్షణం సత్య ఉండాల్సిందే. అలాంటి సత్యకి ఎలాంటి మొగుని తీసుకొస్తుందో, ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తుందో అని చుట్టుపక్కల వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. సత్యనారాయణ గారికి అయితే అసలు సత్య గురించి దిగులే లేదు. సవితి తల్లి అయిన అన్నపూర్ణమ్మ ప్రాణంలాగా సత్యని చూసుకుంటుంది కాబట్టి తనకు తగ్గ సంబంధమే తీసుకొస్తుంది, తను ఏమీ ఆలోచించక్కర్లేదు అని ఆయన ధీమాగా ఉన్నారు. అలాంటి సమయంలో సత్యాకి పెళ్లి సంబంధం కుదిరింది. అన్నపూర్ణమ్మ జాతకాలు బాగా సరిపోయాయని, అన్ని విధాలుగా ఈ సంబంధం తనకి నచ్చింది అని, తనకి మొక్కు ఉంది అని, కొండ మీద ఉన్న గుడిలో పెళ్లి చేయాలి అనుకుంటున్నానని వివరాలన్నీ ఒకరోజు కూర్చుని సత్యనారాయణ గారికి చెప్పింది. ఆయన చాలా సంతోషించారు. అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఫోటో చూపించమని అడిగారు. దానికి అన్నపూర్ణమ్మ, ఫోటో ఎందుకు, ఒకేసారి పెళ్లిలో చూద్దురు కానీ సర్ప్రైజ్గా ఉంటుంది అంది. దానికి ఆయన చిరునవ్వుతో, నువ్వు ఏమీ చేసినా సత్యకి మంచి జరిగేటట్లుగా చేస్తావు, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. సరే నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్లుగా నీకు నచ్చినట్లుగా చెయ్యి, కానీ అమ్మాయికి అబ్బాయిని చూపించు ముందుగా అంటూ చెప్పారు. సరే అన్నట్టుగా తల ఊపి అన్నపూర్ణమ్మ గారు ఇవతలకు వచ్చేశారు.
సత్య ఎదురు చూస్తుంది. తనకి ఫోటో చూపిస్తుందేమో చూద్దాము, అబ్బాయి ఎలా ఉన్నాడు అంటూ ఆ కన్నె మనసు ఆతృత పడుతుంది. కానీ ఫోటో చూపించమని అడిగే ధైర్యం ఆమెకి లేదు. అన్నపూర్ణమ్మ ఫోటో ఏమీ చూపించలేదు. ఎల్లుండి పెళ్ళి, దానికి నువ్వు సిద్ధంగా ఉండు అని మాత్రం చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. ఆ ఎల్లుండి రానే వచ్చింది. సత్యని తీసుకుని ఆవిడ ఆటోలో బయలుదేరింది. సత్యకి ఏమీ అర్థం కావడం లేదు. తనకి పెళ్ళి అంది, పెళ్లి కూతుర్ని చేయలేదు, అమ్మలక్కల్ని పిలవలేదు, చుట్టుపక్కల ఆడవాళ్ళని పిలవలేదు, ఏ సంబరాలు లేవు, చుట్టాలు రాలేదు. ఆటోలో తీసుకువెళ్తుంది. ఎక్కడికి ఆమెకేమీ అర్థం కాలేదు. తను కనీసం పెళ్లి కూతురు అలంకరణ కూడా చేసుకోలేదు. ఇప్పుడు పెళ్లి కాదా, ఎందుకు తీసుకెళ్తుంది? ఆమెకి అంతా అయోమయంగా ఉంది. కానీ ఏమిటి ఇదంతా అని అడిగే ధైర్యం ఆమెకి అన్నపూర్ణమ్మ దగ్గర లేదు. కొండపైన ఉన్న గుడి దగ్గరికి తీసుకువెళ్ళి పీటల మీద కూర్చోబెట్టింది. అక్కడ ఒక పురోహితుడు మాత్రం ఉన్నాడు. పెద్దగా ఏర్పాట్లు కూడా ఏమీ లేవు. రెండు పీటలు, పసుపు కుంకుమ, అక్కడ ఉన్న పీట మీద ఒక పసుపు తాడు, పసుపు కొమ్ము కట్టి ఉంది. అంతే, అవే ఏర్పాట్లు. అయోమయంగానే పీట మీద కూర్చుంది సత్య. రెండు నిమిషాల తర్వాత తన పక్కన పీట మీద పెళ్లి కొడుకు వచ్చి కూర్చున్నట్లుగా అనిపించింది. కానీ తల తిప్పి చూడలేకపోయింది. బిడియంగా అనిపించింది. అసలు తండ్రి ఆ పెళ్ళి ఇలా జరుగుతున్నందుకు అయోమయంగా ఉంది. ఇంకా ఆమె షాక్లో నుండి తేరుకునే లేదు. పంతులు గారు మంత్రాలు నడుమ అతను పసుపు తాడు తీసి ఆమె మెడలో కట్టాడు. పసుపు కమ్ము తన కళ్ళ ముందు వేలాడుతుంది. అంతే తప్ప పసుపు కమ్మును చూస్తుంది. పెళ్లి కొడుకును చూడనే లేదు. పెళ్లి తంతు ముగిసింది. పురోహితుడికి కాళ్ళకి నమస్కారం చేశారు. ఆయన తల్లికి కూడా నమస్కారం చేయడంతో కళ్ళకు ఆమె కాళ్ళని తాకి అందుకుంది. అక్షింతలు తల మీద నుంచి కిందకి జారాయి. తలపైకెత్తి ఆమెతో అన్నపూర్ణ అంది, తల తిప్పి పెళ్లి కొడుకుని చూడమని. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి తనకు తెలియకుండానే రెండడుగులు వెనక్కి వేసింది సత్య. తన పక్కన ఉన్న పెళ్లి కొడుకు నిజంగా పెళ్లి కొడుకు కాదు. పెళ్లికి వచ్చిన ముసలాయనేమో అలా ఉన్నాడు. తెల్లగా ముగ్గులాంటి జుట్టు, ఒకటి రెండు బహుశా పళ్ళు ఊడిపోయాయి, ముడతలు పడిన చర్మం కొద్దిగా ఉంది. తన తండ్రి కన్నా పెద్ద వయసు అతనిలాగా అనిపించాడు. ఇతను తన మెడలో తాళి కట్టింది ఇతనేనా కాదా? తను ఏమన్నా కన్ఫ్యూజ్గా అయోమయంగా చుట్టుపక్కల చూసింది. ఇంకెవరన్నా పెళ్లి కొడుకు ఏమో అని. కాదు, ఇతనే. ఇంకా అయోమయం నుంచి తేరుకొని సత్యని చూసి చిన్నగా నవ్వుతూ దేవుని దగ్గరకు తీసుకువెళ్ళి వాళ్ళిద్దరి పేరిట అర్చన చేయించింది అన్నపూర్ణమ్మ. ఆమె చెప్పిన పనులు, పూజారి చెప్పిన క్రతువుని అయోమయంగానే పూర్తి చేసింది సత్య. ఇద్దరినీ తీసుకుని ఆటో ఎక్కించుకుని ఇంటికి వచ్చింది. వెళ్ళి సత్యనారాయణ గారికి నమస్కారం చేయమంది. ఆయన కాళ్ళకి నమస్కరిస్తున్న వాళ్ళిద్దరినీ ఆయన సత్యకంటే ఎక్కువ ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. ఏమిటిది అన్నపూర్ణ, ఎవరితను అని అడిగారు గట్టిగా గంభీరంగా. ఎవరు ఏమిటండి, మన అల్లుడు గారు, సత్యాకి భర్త అంది చాలా నెమ్మదిగా నింపాదిగా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ముక్కు పచ్చలారని పిల్లని ఈ ముసలోడా భర్త అంటూ కోపంగా మంచంలో నుంచి లెగవబోయారు. దానికి ఆయన శరీరం సహకరించలేదు. అవును, మన అమ్మాయికి చాలా దోష జాతక దోషాలు ఉన్నాయన్నారు పూజారి గారు. మీకు తెలుసు కదా నాకు జాతకాలు అంటే ఎంత నమ్మకం. ఇతని జాతకం మన అమ్మాయి జాతకంతో సరిపోయింది. అందుకే ఈ పెళ్లి కుదిరించాను. నేను ఎంత జాతకాల పిచ్చి ఉంటే మాత్రం, నిజంగా జాతకంలో దోషం ఉంటే మాత్రం ఇలా ముసలాడికిచ్చి పెళ్లి చేస్తావా?
అంటూ ఆయన దగ్గు తెర అడ్డం రాగా ఇక గట్టిగా అరవలేక కామ్గా అయిపోయారు. చుట్టుపక్కల వాళ్ళు సత్యకి కొండ మీద గుడిలో పెళ్లి చేసింది అన్నపూర్ణమ్మ అని తెలిసి పెళ్లి కొడుకుని చూడడానికి రాసాగారు. ముక్కు పచ్చలారని సత్య పక్కన కూర్చున్న ముసలోడిని చూసి ఎవరికి వారు ముక్కు మీద వేలు వేసుకున్నారు. ఇది ఏమిటి ఇలా చేసింది అని గుసగుసలాడుకోసాగారు. అదేమిటి కూరి కూరి అన్నం పెడుతూ పెడుతూ బాగానే చూసుకుంది అని ఒకరంటే, మరొకరు అంత ముసలోడు పెళ్లి కొడుకా ఎలా చేసింది, డబ్బు కోసం బాగా చూసుకున్నట్టు నటించింది అని ఒకరంటే, కట్నం ఇవ్వాల్సి వస్తుంది అని ముసలోడికి కట్టబెట్టిందని ఇంకొకరు. ఎవరికి తోచినట్టుగా వారు మాట్లాడుకుంటున్నారు. కానీ అందరిలోనూ ఒకటే బాధ, చిన్నపిల్ల సత్యకి ముసలోడు జోడి ఏమిటా అని. వాళ్ళందరినీ చూస్తూ చిరునవ్వు నవ్విన అన్నపూర్ణ, రండి రండి కూర్చోండి, టిఫిన్లు తీసుకుని వెళ్ళండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేత తాంబూలాలు అందరికీ ఇప్పించసాగింది. అమ్మాయి జాతకం ప్రకారం చాలా నష్టజాతకురాలు అని ఉంది. ఈయన జాతకంతో సరిపోయింది. అందుకే ఎక్కువ హడావుడి లేకుండా పెళ్లి చేసేశాను. అంతే తప్ప నాకు నా కూతురి మీద ప్రేమ లేక కాదు. సరే మీరు కాఫీలు టిఫిన్లు తీసుకోండి అంటూ అందరికీ మర్యాదలు చేయసాగింది. ఆమె చేసే మర్యాదలకు మెచ్చుకోవాలో చేసిన పెళ్లికి తిట్టుకోవాలో అర్థం కాక ఎవరికి వారు తమలో తామే చెవులు కొరుక్కోసాగారు. అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళినాక సత్యతో, అమ్మాయి ఈరోజు మీ మొదటి రాత్రి ఏర్పాటు చేస్తున్నాను, పంతులు గారు చెప్పారు, నువ్వు వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో అంటూ లోపలికి పంపించింది. మీరు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి అంటూ వరండాలో అల్లుడి గారికి పక్క సర్దింది. అలాగే అత్తయ్య గారు అన్నాడు ఆ ముసలాయన విరిగిన రెండు పళ్లతో చిన్నగా నవ్వుతూ. సత్యకి ఇంకా అయోమయంగానే ఉంది. కనీసం కంట్లో నుంచి కన్నీరు కూడా రావడం లేదు. రాత్రిని తలుచుకుంటే ఆమెకి భయంగా ఉంది. ఏమీ తెలియని చిన్నపిల్ల కాదు, ఇరవై సంవత్సరాలు వచ్చిన పిల్ల. ఎలా ఈ రాత్రికి ముసలాన్ని తప్పించుకోవాలా తలుచుకుంటేనే ఆమెకి ఒళ్ళంతా జలధరిస్తుంది. కానీ తప్పదు, దేవుని సాక్షిగా పెళ్ళైపోయింది. ఒక ముప్పై నలభై మందికి తమ చేత తాంబూలాలు ఇప్పించింది. ఇక చేయగలిగింది ఏమీ లేదు. తన జీవితానికి ఇక ఇంతే. నిశ్శబ్దంగా ఉండిపోయింది సత్య. రాత్రి అయింది. రాత్రి కాగానే ఇద్దరిని గదిలోకి పంపించింది అన్నపూర్ణమ్మ. నిశ్శబ్దంగా మంచం మీద కూర్చున్న సత్యతో, ముసలాయన ఏంటి నాకు మర్యాద చేయవా? వచ్చి నా కాళ్ళకు నమస్కరించవా? ఇది గర్భాధాన సమయం, నీకు గర్భవతి అవ్వాలని లేదా అన్నాడు. నా మాట వినగానే అప్పటి వరకు కళ్ళలో గూడుకట్టుకుపోయిన కన్నీరు ఒక్కసారిగా జలపాతంలాగా కిందకి దూకింది. అతని స్పర్శను ఎలా భరించాలి అని బాధతో ఉక్కిరి బిక్కిరి అవసాగింది సత్య. అమ్మాయి, నువ్వు ఇలా బిగుసుకుపోయి కన్నీరు పెడితే ఉపయోగం లేదు. ఇలా రాసిపెట్టి ఉంది చూడు. నీకు పురాణాలలోని ధృతరాష్ట్రుడు పాండురాజు పుట్టుక గురించి తెలుసా అని అడిగాడు. తెలియదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది సత్య. ధృతరాష్ట్రుని తల్లి ధృతరాష్ట్రుని తండ్రిని చూసి భయంతో కళ్ళు మూసుకుపోయింది. అందుకే గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుట్టాడు. పాండురాజు తల్లి పాండురాజు తండ్రిని చూసి భయంతో తెల్లబోయి చూసింది. అందుకే పాండురోగంతో పాండురాజు పుట్టాడు.
నీకు గుడ్డివాడైన కొడుకు కావాలా లేదా జబ్బుతో ఉన్న కొడుకు కావాలో తేల్చుకో. మంచి పిల్లలు కావాలి అంటే సంతోషంగా నా దగ్గరికి రా. ఎలా కావాలి పిల్లలు అనుకుంటున్నావు నువ్వే నిర్ణయించుకో. నీకు రెండు రోజులు సమయం ఇస్తున్నాను అంటూ పట్టె మంచంపై నిద్రకు ఉపక్రమించాడు. సత్య ఆలోచనలో పడింది. తన జీవితం ఎలాగో ముగిసిపోయింది. కనీసం తనకు మంచి పిల్లలు పుడితే పిల్లలతోనైనా తర్వాతి జీవితం సంతోషంగా గడపవచ్చు. ఇప్పుడు భయపడి బాధపడి లాభం లేదు. తను వీలైనంత వరకు తన మనసు చంపుకొని సంతోషంతోనే బిడ్డల్ని కనాలి అని నిర్ణయించుకుంది. రెండు రోజుల తర్వాత రాత్రికి వస్తానన్న భర్త కోసం ఎదురు చూస్తూ తనను తాను సిద్ధం చేసుకోసాగింది సత్య. రెండు రోజులు కాదు, నాలుగు రోజులు గడిచాయి. భర్త జాడ ఎక్కడా కనిపించలేదు సత్యకి. తన భర్త గురించి పిన్నిని అడిగింది సత్య. ఆమె సత్య మాటలకు పక్కున నవ్వుతూ, ఏమి ఆ ముసలాడి గురించి అంతగా ఎదురు చూస్తున్నావు, అంత కరువాసిపోయాయి ఉన్నావా అనంది ఎగతాళిగా. ఆ మాటలకు సత్య బాధపడుతూ, పిన్ని, అతను ఏదైనా దేవుని ఎదురుగా తాళిగట్టిన భర్త, అందరితో తాంబూలాలు కూడా ఇప్పించావు నువ్వు. ఇప్పుడు నేను అతనిని కాదు అనుకోలేను. ఎలాగైనా అతనితోనే జీవితాన్ని గడపడానికి ప్రయత్నిస్తాను అంది కన్నీళ్లతో. దానికి ఆవిడ నవ్వుతూ, సత్య కన్నీళ్లు తుడిచి బాధపడకు సత్య, అతను ఎప్పటికీ ఇక రాడు అంది. అదేమిటి పిన్ని, అలా ఎలా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఎందుకు రాడు? రెండు రోజుల తర్వాత వస్తానని, బిడ్డను కనడానికి సిద్ధంగా ఉండమని నాతో చెప్పి వెళ్ళాడు అంది. ఓహో, మీ మధ్య అంత మాటలు జరిగాయా? సరే అయితే నా మాట విను. ఇంతకాలము ఎందుకు నిన్ను భరించాను అంటే ఆస్తి అంతా నీ పేరునే ఉంది. పెళ్ళి అయిన తర్వాత మాత్రమే వస్తుంది. ఒకవేళ నీకు బిడ్డలు పుడితే ఆస్తి హక్కు అంతా ఆ బిడ్డకు చెల్లుతుంది. అలా అని మీ నాయనమ్మ విల్లు రాసింది. అందుకనే నేను నిన్ను ఇంతకాలము పెంచాను, నీకు పెళ్లి చేశాను. ముసలివాడికే ఇచ్చి ఎందుకు చేశాను అంటే వాడిని నేను కొంత డబ్బుతో కొనేశాను. పడుచువాడు అయితే వయసు కోరికలతో వయసు బలంతోనూ నిన్ను లోబర్చుకోవచ్చు, లేదా నన్ను భయపెట్టవచ్చు. అలాంటి ఇబ్బంది రాకూడదని ఇలా ముసలివాడికి ఇచ్చి చేశాను. ఈ పేపర్ల మీద సంతకాలు చెయ్యి అంటూ పేపర్ల కట్ట ఆమె ముందు పడవేసింది. పిన్ని, ఆస్తి కోసం నా జీవితాన్ని ఇలా చేశావా? ముందే అడిగితే నేను సంతకాలు పెట్టేదానేనుగా పిన్ని. ఆస్తి నా పేరు మీద ఉందని నాకు ఇంతవరకు తెలియదు. సరే, ఏది ఏమైనా నా జీవితం నీ కారణంగా నాశనం అయ్యిందని చెప్పొచ్చు, పర్వాలేదు. నేను ఆ ముసలి వ్యక్తితోనే నా జీవితాన్ని గడుపుతాను. అతను ఎక్కడ ఉన్నాడో చెప్పు. నీకు కావలసిన సంతకాలు నీకు పెట్టేసి నేను అతనితో వెళ్ళిపోతాను. నేను ఎంతైనా భారతీయ స్త్రీని. భర్త ముసలివాడైనా ఎలాంటి వాడైనా నేను చివరి వరకు అతనితోనే గడపాలి అనుకుంటున్నాను అంటూ ఒక్కసారిగా పిన్ని కాళ్ళ మీద పడిపోయింది. దానికి ఆవిడ, పిచ్చిదానా, నా కాళ్ళు పట్టుకుంటే ఏమొస్తుందే? లేలే, ఆ ముసలిది మీ నాయనమ్మ అలా రాసింది విల్లు, అదంతా ఆవిడ తప్పు. ఆవిడ మనవరాలు అవడం నీ కర్మ. ఇకపోతే నీ భర్త విషయం అంటావా? అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు, ఎలా ఉంటాడో, ఎక్కడి నుండి వచ్చాడో నాకు తెలియదు. కేవలం డబ్బుకి కూలీ మాట్లాడాను అంతే. అతని గురించి వివరాలు నాకు తెలియవు. తెలిస్తే ఖచ్చితంగా వివరాలు నీకు చెప్పి సంతకాలు చేయించి అతనితో నిన్ను నేను పంపించేదాన్ని. ఎంతైనా నేను మానవత్వం ఉన్నదానిని, పైగా పెంచిన ప్రేమ నిన్ను నేను అన్యాయం చేసేదానిని కాదు. సర్లే, జరిగింది ఏదో జరిగిపోయింది. సంతకాలు చేసి ఆస్తంతా నా సొంతం చేసి జీవితం మొత్తం నువ్వు నా దగ్గర పని మనిషిగా పడి ఉండు. నేను నీకు అన్యాయం చేయను. నీకు ఖచ్చితంగా ఇప్పుడు పెడుతున్నట్లే మూడు పూట్ల ముద్ద పెడతాను. ఎంతైనా నాది పెంచిన ప్రేమ కదా.
పిన్ని, నీలో ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఉన్నాయా? ఇంత భయంకరంగా ఉందా నీ మనసు? అన్నపూర్ణమ్మ అని పేరు పెట్టుకుని మూడు పూటలా నేను తినను అన్న అన్నం కుక్కి కుక్కి పెడుతుంటే నిజంగా అన్నపూర్ణ స్వరూపమేమో అనుకున్నాను. సవితి తల్లిలాగా కాకుండా సొంత తల్లిలాగా నాకు అన్నం పెడుతున్నావు అనుకున్నాను. కానీ ఆస్తి కోసం పెంచిన నన్ను ఇంత ద్రోహం చేయాలా? దానికి నీకు మనసు ఎలా వచ్చింది? బాధతో ప్రశ్నించింది సత్య. ఆవిడ సమాధానం చెప్పబోయేంతలో గేటు మోగింది. ఎవరా అని తల తిప్పి చూడడంతో అన్నపూర్ణమ్మ ఆడబడుచు అయిన విమలమ్మ లోపలికి వస్తూ కనిపించింది, ఆవిడ భర్తతో సహా. ఆవిడను చూస్తూనే మొహం మార్చుకుంది అన్నపూర్ణమ్మ. అయినా సరే వెంటనే తమాయించుకుని, రారా విమల, ఏమిటి చాలా కాలానికి వచ్చావు, ఇప్పటికి గుర్తొచ్చామా? విదేశాలకు వెళ్ళారట కదా, బాగా సంపాదించుకుని వచ్చారా? విశేషాలు ఏమిటి? రా వచ్చి కూర్చో అంటూ దొంగ ప్రేమ నటిస్తూ కుర్చీ చూపించింది. చాలు చాలులే ఆపు వదినా, ఎందుకు ఈ దొంగ నాటకాలు? నీ నిజస్వరూపం అంతా నాకు తెలిసిపోయింది. సర్లే మా అన్నయ్య ఎక్కడున్నాడు అంటూ లోపలికి అడుగులు వేసింది. మీ అన్నయ్యకి ఏం తక్కువ వదినా, లోపల ప్రశాంతంగా నిద్రపోతున్నారు. అయినా అనరాని మాటలు అంటున్నావేంటి నన్ను? నేను ఏం తప్పు చేశాను? నా నిజస్వరూపం ఏమి తెలిసింది? ముసలివాడైన మీ అన్నయ్యని, సవితి కూతురు అయిన సత్యని ప్రాణంలాగా చూసుకోవడం నా తప్ప? ఎవరైనా చూసుకుంటారా సవితి కూతుర్ని నేను తప్ప? వదినా, నీ నిజస్వరూపం నాకు తెలుసు. నీ మరదలు నాకు మీ సంగతి అంతా చెప్పేసింది. నేను కూడా మొదట్లో నువ్వు మంచిదానివే అనుకున్నాను. అందుకే మా అన్నయ్యని సత్యని పూర్తిగా వదిలేసి నేను ధైర్యంగా విదేశాలకు వెళ్ళిపోయాను. కానీ మూడు సంవత్సరాల క్రితం తిరిగి వచ్చాము. అప్పుడు అనుకోకుండా నీ మరదల్ని కలిసినప్పుడు నీ మనసులో ఉన్న విషయం అంతా కక్కింది. మరి మీ ఇద్దరి మధ్య ఏమి పొసగలేదో నాకైతే తెలియదు. కానీ నువ్వు ఆస్తి కోసమే అమ్మ అన్నయ్యని పెళ్లి చేసుకున్నావని, ఆస్తి మా అన్నయ్య పేరు మీద లేదు సత్య పేరు మీద ఉందని తెలుసుకుని సత్య మీద కక్ష కట్టావని, నీ కూతురు కన్నా సత్య అందంగా ఉందని, ఆ అందము తనకి ఉండకూడదని నువ్వు ఎక్కువ అన్నం కూరి కూరి మరీ ఆమెకి పెడుతున్నావు అని, ఆమె ఒంటి రంగు తగ్గిపోవడానికి ఎండలో ఆమెతో బట్టలు ఉతికిస్తున్నావని, బావిలో నీళ్లు తోడిస్తున్నావని, ఎండలో కూర్చోబెట్టి గిన్నెలు తోమిస్తున్నావని, ఈ ఆధునిక కాలంలో కూడా ఆమెతో అవసరం లేని పనులు పిండి రుబ్బడాలు లాంటివన్నీ చేపిస్తున్నావని నాకు తెలిసింది. ఆమె విపరీతంగా లావవ్వాలని, ఆమె ఆరోగ్యం పాడవడానికే నువ్వు ఇంత ఆహారం ఆమెకు పెడుతున్నావని తెలిసింది. ఇప్పుడు నీ బుద్ధిని ఇంకా బయట పెట్టుకుంటూ ఆ చిన్నపిల్లని ఒక ముసలివాడికి ఇచ్చి పెళ్లి చేశావు. నీకు ఎలా మనసు ఒప్పింది వదినా? నువ్వు ఆడదానివే కదా. దానికి అన్నపూర్ణ మరవకు, ఇందులో మనసొప్పడానికి ఏముంది? మీరందరూ కలిసి నన్ను ముసలివాడైన మీ అన్నయ్యకిచ్చి పెళ్లి చేయలేదా? మీకొక న్యాయము నాకొక న్యాయమా అంటూ అగ్గి మీద గుగ్గిలమే అయ్యింది. సత్య రావే, ఈ పేపర్ల మీద సంతకం చేయి అంటూ సత్యని పట్టుకుని ఒక్క లాగు లాగింది. పిన్ని, నువ్వు ఎక్కడ సైన్ చేయమంటే అక్కడ చేస్తాను. నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. నాకు ఎవరూ లేరు, నువ్వు తప్ప. నాన్న ఉన్నా మంచంలోనే ఉన్నాడు. నా అచ్చటా ముచ్చట, నా మంచి చెడు ఆయన ఏ రోజూ చూడలేదు. మంచి చేసినా చెడు చేసినా నువ్వు మాత్రమే. ఇదిగో ఈ విమలత్త ఉంది కానీ నాకు ఈవిడ మొహం లీలగా మాత్రమే గుర్తుంది. నా చిన్నతనంలోనే ఈవిడ ఎక్కడికో విదేశాలకు వెళ్ళింది అని చెప్పుకున్నారు. నాకు పెద్దగా వీళ్ళెవరూ గుర్తు కూడా లేరు. వీళ్ళు ఇప్పుడు వచ్చి మీ చుట్టాలము మీ అత్తను అన్నంత మాత్రాన నేను వీళ్ళతో వెళ్ళిపోను. నేను పూర్తిగా నీ దగ్గరే ఉండిపోతాను. చెప్పు ఎక్కడ సంతకాలు చేయాలో అంటూ సంతకం పెట్టబోయింది. ఇంతలో గేటు చప్పుడు చేసుకుంటూ సత్యమెడలో మూడు ముళ్ళు వేసిన ముసలాయన లోపలికి వచ్చాడు దగ్గుతూ కుంటుకుంటూ చేతికర్ర సాయంతో. అతన్ని చూస్తూనే సత్యకళ్ళు మెరిశాయి. గబుక్కున ముందడుగు వేసి తూలబోతున్న అతనిని పట్టుకుని నెమ్మదిగా నడిపించుకుంటూ వరండాలోకి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టింది. అతనిని చూస్తూనే రౌద్రంగా మారిపోయింది అన్నపూర్ణమ్మ. నీకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేశాను, సెటిల్ చేసేశాను, ఏం చెయ్యాలో చెప్పాను, అన్నింటికీ ఒప్పుకుని మళ్ళీ వచ్చావేరా ముసలోడా అని కోపంగా అంది. నా భార్యకి రెండు రోజుల తర్వాత వస్తాను అని బిడ్డను కందాము అని నేను మాట ఇచ్చాను, అందుకే వచ్చాను అన్నాడు వణుకుతున్న గొంతుతో. నువ్వే పనికిరాని ముసలాడివి, నీకు పిల్లలు ఎక్కడి నుంచి పుడతారురా ముసలాడా, మనం ముందే మాట్లాడుకున్నాం కదా అని నడువు బయటికి అంది అన్నపూర్ణ. పిన్ని ఊరుకో, నువ్వు ఆయనను ఏమీ అనకు, మేమిద్దరము కలిసి బయటికి వెళ్ళి ఏదో ఒక చిన్న పని చేసుకుని బతుకుతాము, నీకు అడ్డుగా ఇక్కడ ఉండము అంటూ బయటకు అడుగులు వేయబోయింది. ఆగాగు, నువ్వు ఎక్కడికి వెళ్తే నాకెందుకు, ముందు ఇక్కడ సంతకాలు పెట్టు అంటూ చెయ్యి పట్టుకుని లాగడంతోనే కిందకి తూలి పడిపోయింది సత్య. పడడంతోనే నుదురు చిట్లు రక్తం కారసాగింది. అయ్యయ్యో అలా లాగేవే వదినా అంటూనే గబుక్కున తన చేతిలో ఉన్న చేతి రుమాలతో గాయాన్ని అదిమి పెట్టింది విమలమ్మ. సత్య మరి మాట్లాడకుండా లేచి సంతకాలు పెట్టి ముసలాయనను తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. బయటికి వెళ్తున్న సత్య, పిన్ని ఇక ఈ ఇంటితో నాకు ఏ సంబంధమూ లేదు, నాకు పిల్లలు పుట్టినా మీ ఆస్తి కోసం మేము ఎవరిమో మళ్ళీ మీ దగ్గరికి రాము, నువ్వు మా గురించి భయపడవద్దు, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు అంటూ మెల్లగా బయటకు అడుగులు వేసేసింది. అమ్మయ్య, పీడ విరగడయ్యింది అనుకుంటూ గుండెల మీద చేతులు వేసుకుని నిట్టూర్చింది అన్నపూర్ణమ్మ సంతోషంగా. బయటకు భర్తతో సహా వచ్చిన సత్య ఎక్కడికి వెళ్తాము, ఎక్కడ ఉందాము అని భర్తని అడిగింది. బాధపడకు సత్య, మనము మనం ఇంటికి వెళదాము అంటూ అటుగా వెళుతున్న ట్యాక్సీని పిలిచాడు ముసలాయన. అయ్యయ్యో ట్యాక్సీ ఎందుకండి, ఆటోలో వెళదాము, మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? నా దగ్గర అయితే ఒక్క రూపాయి కూడా లేదు అంది కన్నీళ్లతో సత్య. బాధపడకు సత్య, నా దగ్గర కావలసినంత డబ్బు ఉంది, భయపడకు అంటూనే ట్యాక్సీలో ఆమెను ఎక్కించి తాను ఎక్కాడు ఆ ముసలాయన. ఇద్దరూ కలిసి ఎక్కిన ట్యాక్సీ ఒక పెద్ద హోటల్ ముందు ఆగింది. ఓహో, ఇక్కడ ఈ ముసలాయన ఏ వాచ్మెన్ గానో ఫ్లోర్ క్లీన్ చేయడమో చేస్తున్నాడేమో అనుకుంది సత్య. కామ్గా ఆయన వెనకాల అడుగులు వేసింది. లోపలికి వెళ్ళిన ఆయన ఒక పెద్ద డూప్లెక్స్ రూమ్లోకి తీసుకువెళ్ళాడు. సత్య లోపల ఉన్న పరిసరాలు, లోపల ఉన్న ఇంటీరియర్ చూస్తూనే షాక్ అయిపోయింది. అలాంటి గొప్ప గదిని ఆమె ఇంతవరకు చూడలేదు. భర్తతో, ఏమండి, ఈ రోజు నుండి మీరు ఒక్కరే కష్టపడాల్సిన అవసరం లేదు, మీకు సహాయంగా నేను కూడా పనిచేస్తాను. నాకు అన్ని పనులు చేయడం వచ్చు. చిన్నప్పటి నుంచి పిన్ని దగ్గర అన్ని పనులు నేర్చుకున్నాను. నేను ఏ పనైనా చేయలేకపోతే మీరు నేర్పించండి. మీరు వీలైనంత వరకు కష్టపడకండి, నేనే మిమ్మల్ని పోషించుకుంటాను. మీరు ధైర్యంగా ఉండండి అంటూ భర్తకి ధైర్యం చెప్పింది. అతను చిరునవ్వుతో, నువ్వు భార్యవి కావడం నా అదృష్టం సత్య అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. ఆ చేతి స్పర్శకి ఆశ్చర్యపోయింది. బరువుగా కండలు తిరిగిన ఆ చేతులు, ఆ స్పర్శ ఆమెలో ఏదో ఫీలింగ్స్ కలిగించాయి. సత్య, ఈ రాత్రికి మనము మొదటి రాత్రి జరుపుకుందాం. మొదట బిడ్డలను కందాము. ఆ తర్వాత ఏం పని చేయాలి, ఎలా చేయాలి, నువ్వు చేయాలా నేను చేయాలా నిర్ణయించుకుందాము. ఏమంటావు అని అడిగాడు చిరునవ్వుతో. ఆ చిరునవ్వులో ఏదో కొంటెతనం కనిపించింది సత్యకి. కొద్దిగా ఆశ్చర్యానికి లోనవుతూ, పని చేయకపోతే ఎలాగా, ముందు మనకి తినడానికి తిండి, ఉండడానికి చిన్న గది లాంటివి కావాలి కదా అంది ఇంకా విస్మయంగానే. అవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు ఈ పని పూర్తి చేసుకుందామంటూ మళ్ళీ చిన్నగా నవ్వాడు ఆయన. ఆ నవ్వుకి అర్థమయ్యి అవనట్టుగా అనిపించి సరే అన్నట్టుగా తల ఊపింది సత్య. ఆ రాత్రికి ఆమెను అలంకరించసాగారు అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ. ఆ అలంకరణ చాలా ఎక్కువగా అనిపించింది ఆమెకి. కానీ ఏమీ మాట్లాడలేక వారు పంపగా గది లోపలికి వెళ్ళింది. అక్కడ ఉన్న ముసలాయన కాళ్ళకి నమస్కరించింది. పాల గ్లాసు ఆయన చేతికి అందించింది. అందించి ఒక పక్కగా నిలబడింది. ముసలాయన, నీకు ఇది సమ్మతమే కదా, ఇష్టపూర్వకంగానే ఉన్నావు కదా అంటూ ప్రశ్నించాడు. అవును, నేను సంతోషంగానే ఉన్నాను. నేను మంచి బిడ్డలను కనాలి అనుకుంటున్నాను. ఆ బిడ్డలతోటే నా జీవితం అనుకుంటున్నాను. నాకు ఎలాంటి అభ్యంతరము లేదు అంటూ ఖచ్చితంగా చెప్పింది సత్య. దానికి చిరునవ్వు నవ్విన ముసలాయన తన మూతి మీద ఉన్న మీసాన్ని మెల్లగా లాగేశాడు. తన తల మీద పెట్టుకున్న విగ్గుని తీసేశాడు. అతని మొహానికి అంటించుకున్న పల్చటి మాస్క్ని లాగేశాడు. దానితో ఒక అందమైన యువకుడు ఆ మాస్క్ లోపల నుంచి బయటపడ్డాడు. ఆశ్చర్యంగా చిత్తరువై చూస్తున్న సత్యని చూసి, కంగారు పడ్డావా? నేను మీ విమలత్త కొడుకుని. చిన్నప్పుడు మీ అమ్మ బతికి ఉన్నప్పుడు మీ కుటుంబానికి మా కుటుంబానికి రాకపోకలు బాగా ఉండేవి. మనిద్దరం కూడా చిన్నప్పుడు బాగా ఆడుకున్నాము. నువ్వు బాగా చిన్నదానివి అవడం వల్ల నీకు గుర్తులేదు అప్పటి సంగతులు, కానీ నాకు గుర్తున్నాయి. మేము స్టేట్స్ వెళ్ళిపోవడం మూలంగా ఇక్కడ విషయాలు ఏమీ తెలియవు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా వాకబులో నిన్ను మీ పిన్ని చాలా కష్టపెడుతుందని, ఆ కష్టం నీకు తెలియకుండానే జాగ్రత్త పడుతుంది అని, మంచితనం ముసుగులో ప్రేమ ముసుగులో నిన్ను ముంచేసింది అని, అది అంతా నటన అని చుట్టుపక్కల వాళ్ళకి చెప్పినా ఎవరూ నమ్మరు అని ఈ విషయాలన్నీ తెలిసాయి. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని ముందుకు వచ్చినా ఆవిడ నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకోరు. నీ దగ్గరికి వచ్చి నిన్ను చేసుకుంటాను అన్నా నువ్వు ఒప్పుకోవు. మీ పిన్ని మీద ఉన్న ప్రేమతో ఆమె మనసులో కుట్రను కనిపెట్టి ముసలాయనగా వచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నాను. కేవలం నీ కోసం మాత్రమే, ఆస్తి కోసం కాదు. అందుకే పేపర్ల మీద నువ్వు సంతకాలు చేసినప్పుడు కూడా నేను వద్దు అని అనలేదు. పోనీలే, ఇప్పటి వరకు పెంచింది కదా, నకిలీ ప్రేమ అయినా ప్రేమనైతే పంచింది కదా. ఆ ప్రేమ కోసం ఆస్తి ఆమెను తీసుకుని నాకు నువ్వు చాలు. మనిద్దరం కలిసి మరికొద్ది రోజులలో స్టేట్స్కి వెళ్ళిపోతున్నాము. నీకు సంతోషమేనా నాతో కలిసి గడపడం, మంచి బిడ్డల్ని కనడం? చిరునవ్వుతో అడిగాడు ఆ యువకుడు. సిగ్గుతో తల వంచుకుంది సత్య అంగీకార సూచనగా.